హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే recipe super combination bagara rice chicken curry అండి. చాలా అంటే చాలా టేస్టీగా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకెందుకు ఆలస్యం, ఈ బగారా రైస్ చికెన్ కర్రీ కాంబినేషన్తో ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా బాస్మతి బియ్యం ఒక డబ్బా నానబెట్టుకోవాలండి ఒక గంట ముందు. తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్లో రుచికి సరిపడా సాల్టు, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూనున్నర కారం యాడ్ చేసుకోవాలండి, ఒకటిన్నర స్పూను. మీరు ఇంకా స్పైసీనెస్ కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు. కారం మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కారం అంతా కూడా యాడ్ చేసుకున్నాక ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి, లేదా చికెన్ మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ గట్టి పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు కొంచెం గట్టిగా లేకపోతే కొంచెం హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ మిశ్రమం అంతా కూడా చికెన్కి మసాలా కారం అంతా పట్టాలి. ఫైనల్గా ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ముందు ఈ మసాలా మిశ్రమం అంతా కూడా చికెన్ ఆయిల్ అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు నేను ముందుగా. ముందు మిశ్రమం అంతా కూడా ముక్కలకి పట్టించాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. చూడండి, ఇట్లా మసాలా అంతా కూడా బాగా పట్టేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నేను అర కేజీ చికెన్కి చూపిస్తున్నానండి. మీరు తీసుకున్న చికెన్ బట్టి కారం మసాలాలు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం మసాలా అవి గ్రేవీ కారం అది స్పైసీగా కావాలి అంటే ఇంకొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక పుదీనా కొంచెం వేసుకొని చికెన్ అంతా కూడా మ్యాగ్నేట్ చేసుకొని వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు, ఒక రెండు నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాస్ కట్ చేసుకోవాలి. చికెన్ కర్రీ కోసం కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా మెత్తగా ముక్క మెత్తబడిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల మిశ్రమాన్ని కూడా ఈ గ్రేవీలో వేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ అంతా మగ్గింది, టమాటా కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మూత పెడితే టమాటా మగ్గుతుంది. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెడితే చూడండి టమాటా అంతా కూడా మెత్తగా స్మాష్ అయిపోయింది కదా. ఇదే మనకి గ్రేవీకి బాగుంటుంది. ఇది ఎంత మగ్గితే మనకు అంత గ్రేవీ థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా మగ్గాక ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా గంటకు ముందు, ఈ చికెన్ మిశ్రమం అంతా కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి చూడండి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఊరి బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తేనే చికెన్ మొత్తం కూడా మనకి బాగా ఉడుకుతుంది. చిన్న మంట పెట్టుకొని ఒక ఐదు నిమిషాల్లో ఇలా ఆయిల్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చే వరకు ఉడికిన తర్వాత కొంచెం కారము ఒక పావు స్పూనే యాడ్ చేసాం కదా గరం మసాలా. ఇప్పుడు మీరు రిమైనింగ్ ఇంకో పావు స్పూనే యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం నేను ఇప్పుడు యాడ్ చేశానండి. మీరు స్పైసీనెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అవి యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని చికెన్ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని చికెన్ అంతా కూడా ఉడకనిచ్చుకోవాలి.
ఇక చికెన్ పని అయిపోయిందండి. మనం సిమ్లో పెట్టుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఒక పది నిమిషాల్లో. ఈలోగా మనము రైస్ రైస్ రెసిపీ రెడీ చేసేసుకుందాం, బగారా రైస్. చూడండి, ఎగ్జాక్ట్గా పది నిమిషాలకి చికెన్లో గ్రేవీ అంతా కూడా చిక్కబడింది. ముక్క కూడా మనం గరిటెతో ఇలా అంటే వచ్చేస్తుంది కదా. ఇలా చెదురుమదురు అయ్యేంత వరకు కూడా చికెను ఉడికిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, థిక్నెస్ కూడా మనం ఏమి ఇలా ఇంగ్రీడియంట్స్ కానీ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా చేసుకుంటే బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీస్లో కూడా బాగుంటుంది. కాకపోతే వీటిల్లో కొంచెం గరం మసాలా అవి ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బగారా రైస్ కోసం రైస్ కుక్కర్లో ఆయిల్ తీసుకోవాలి. ముఖ్యంగా మెయిన్ ఇంగ్రీడియంట్ షాజీరా అండి. టూ స్పూన్స్ షాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. షాజీరా వేగుతుందనంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చీలికల కింద కట్ చేసుకోవాలి. ఇందులో రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు రెండించులు దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగా, ఒక హాఫ్ స్పూను నల్ల మిరియాలు, ఒక నాలుగు యాలక్కాయ వేసుకోవాలి. బిర్యానీ దినుసులు అంటే మొత్తం వేయక్కర్లేదండి. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ మెయిన్ షాజీరా ఉండాలండి. షాజీరా లేదు అంటే కనుక బగారా రైస్ టేస్టే బాగోదు. మీరు కంపల్సరీ షాజీరా ఉన్నప్పుడే చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ షాజీరా, పుదీనా. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని స్లైసెస్ కింద వేసుకోవాలి. ఇదే మనకి బగారా రైస్కి కారము ఫ్లేవర్ తెస్తుంది. ఒక మూత పెడితే ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయ అంతా కూడా మగ్గుతుంది చూడండి. ఇప్పుడు మగ్గిన తర్వాత ముందుగా గంట కొంత నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మిశ్రమం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మిశ్రమం అంతా కూడా ఎక్కువ స్పీడ్గా కలపకుండా రైస్ అంతా ఒకసారి కలుపుకున్నాక మనం తీసుకున్న బియ్యానికి రెట్టింపు కొలత, అంటే నేను గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గంటకు ముందు నానబెట్టుకున్నాం కాబట్టి. అప్పటికప్పుడు వండేటట్టయితే ఇంకో హాఫ్ గ్లాసు యాడ్ చేసుకోవాలి, ఒకటిన్నర గ్లాసు యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసి బాగా కలుపుకున్నాక పుదీనా మిశ్రమం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఆల్రెడీ నాన ఉంటుంది కాబట్టి త్వరగా అయిపోతుంది. ఎక్కువ విజిల్స్ వచ్చినా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా టూ త్రీ విజిల్స్ రానిచ్చుకుంటే చూడండి పలుగ్గా చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి బగారా రైస్. ఇప్పుడు వేడివేడిగా మనం బగారా రైస్ని ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెసిపీని ట్రై చేసేయండి. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు ఈ తెలంగాణ స్టైల్ బగారా రైస్ బాగా చేస్తారు. నేను ఆ రెసిపీని మీకు చూపించాను, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you.